Hi everyone, welcome to Narsipatnam Insights. మా మదర్ సారీకి ఎంబ్రాయిడరీ వర్క్ చేద్దామని బొటెక్ కోసం నర్సీపట్నం కాంప్లెక్స్ దగ్గర ఇండియన్ ఆయిల్ బంక్ పక్కన ఉన్న జీవన డిజైనర్స్ కంప్యూటర్ ఎంబ్రాయిడరీ అండ్ మగ్గం వర్క్ బొటెక్కి వచ్చేసాం. సారీకి తగ్గట్టు best embroidery designs and collection ఇక్కడ సైజ్ చేస్తారు. అండ్ మనకు కావాల్సిన డిజైన్ సెలెక్ట్ చేసుకుంటే చాలు, స్పెషల్ కేర్తో డిజైన్ చేసి శారీని ప్రొవైడ్ చేస్తారు. అంతేకాకుండా ఇక్కడ మనకి ఎంబ్రాయిడరీ, మగ్గం works, saree pleating, saree draping and customized stitches for uniform, blouses, ghagra, lehenga dresses కూడా స్టిచ్చింగ్ చేస్తారు. మన premium fancy suits, blazers and saree fabric and dye damage కాకుండా కెమికల్ యూస్ చేసి మెటీరియల్ డ్యూరబిలిటీ ఉండేలా డ్రై వాష్ సర్వీస్ కూడా చేస్తున్నారు. శారీస్కి saree rolling, saree polishing, steam iron best ప్రైజెస్కి చేసి మన నర్సీపట్నం లోకల్లో ఫ్రీ డెలివరీ కూడా ఆఫర్ చేస్తున్నారు. ఎవరికైనా టైలరింగ్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి టైలరింగ్ కూడా నేర్పిస్తున్నారు. కాంటాక్ట్ అండ్ డీటెయిల్స్ కోసం చెక్ the description. మీరు కూడా బెస్ట్ ఎంబ్రాయిడరీ, మగ్గం వర్క్స్ అండ్ డ్రై వాష్ కోసం చూస్తుంటే do visit Jeevana Designers. For more content do follow Narsipatnam Insights.
రాజుగారు, ఎంఎస్ రాజుగారు, రాజుగారు ఒకసారి రండి. వస్తాను, వస్తాను.
జరిగినటువంటి దుస్సంఘటన మాకు ప్రధానంగా మన స్పీకర్ గారికి చాలా ఆప్తుడు. దైవ సన్నిధికి వెళ్తే అక్కడ జరిగినటువంటి దుర్ఘటనలో ప్రాణాలు కోల్పోవడం. నాయుడు సీనియర్ తెలుగుదేశం పార్టీ నాయకుడు, నాకు కూడా చాలా పరిచయస్తాడు. ఇక్కడికి వచ్చి ఫోటో చూసిన తర్వాత నాకు ఆశ్చర్యం వేసింది, ఇతనా చనిపోతాడు.
మరి ఆయనకి ఈయనతో పాటు ఆరుగురు చనిపోయారు. ఈ ఆరుగురికి కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రకటించినట్టుగా మా బోర్డు తీర్మానం చేసి తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డు 25 లక్షల రూపాయలు ఆర్థిక సహకారాన్ని అందివ్వాలి. అదే రకంగా ఆ కుటుంబంలో ఎవరైనా ఉద్యోగానికి అర్హులైతే తిరుమల తిరుపతి దేవస్థానంలో కాంట్రాక్ట్ బేసిస్ మీద ఉద్యోగం ఇవ్వాలి. అంతేకాకుండా చదువుకునే పిల్లలు ఎవరన్నా ఉంటే పూర్తి బాధ్యత తిరుమల తిరుపతి దేవస్థానమే వహించి మరి వారిని చదివించాలి ఉన్నత చదువుల వరకు కూడా అని చెప్పి ఒక నిర్ణయం బోర్డు తీసుకోవడం జరిగింది. ఆ నిర్ణయం గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆదేశానుసారం ఆ సందర్భంలో ఇవాళ చనిపోయినటువంటి ఆ కుటుంబ సభ్యులకి ప్రగాఢ సానుభూతిని తెలియజేయాలి. దాన్ని స్వయంగా బోర్డు సభ్యులు ఎవరైతే ఉన్నామో రాజుగారు కానీ, ఆయన శాసనసభ్యులు, అలాగే సీనియర్ పార్లమెంట్ సభ్యులు, మాజీ పార్లమెంట్ సభ్యులు పనబాక లక్ష్మి గారు, నేను, మరి జంగా కృష్ణమూర్తి గారు బోర్డు సభ్యులు, అలాగే జానిక్ గారు బోర్డు సభ్యులు, కోటేశ్వరరావు గారు బోర్డు సభ్యులు,
మహీధర్ రెడ్డి గారు, మహీధర్.
మహీధర్ రెడ్డి గారు జనసేన తరపున బోర్డు సభ్యులు, ఇలా ఏడుగురు సభ్యులు ఇక్కడికి రావడం జరిగింది. ఈ కుటుంబాలకి ఇవాళ విశాఖపట్నంలో కానీ, ఇక్కడ కానీ, అనకాపల్లి కానీ, వీళ్ళకే కాకుండా క్షతగాత్రులు ఎవరైతే ఉన్నారో ఈ దుర్ఘటనలో మరి క్షతగాత్రులైనటువంటి వారికి కూడా ఎక్కువ దెబ్బతిన్న వాళ్ళకి 5 లక్షల రూపాయలు, రెండో అంటే తేరుకున్నటువంటి వాళ్ళకి 2 లక్షల రూపాయలు కూడా ఇవాళ ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా మరి సుమారు 21 మందికి ఇక్కడ ఇవ్వడం, నిన్న మా బోర్డు చైర్మన్ గారి ఆధ్వర్యంలో తిరుపతిలో ఒక 20 మందికి క్షతగాత్రులకి అక్కడ ఇవ్వడం జరిగింది.
నలుగురు మన ఆంధ్రప్రదేశ్ చెందినటువంటి వారు ఈ దుర్ఘటనలో చనిపోతే, ఇద్దరు కర్ణాటక, తమిళనాడుకు చెందినవారు. అక్కడ కూడా బోర్డు సభ్యులు ఒక టీముగా ఏర్పడి వెళ్ళి వాళ్ళకు కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇది మనం ప్రాణాలు పోయిన వాళ్ళు ప్రాణాలు తీసుకురాలేము తప్పించి, ఎవరైతే నమ్ముకొని కలియుగ వైకుంఠవాసుని ప్రత్యక్షంగా ఆ పుణ్య రోజుని దర్శనం చేసుకోవడానికి వెళ్ళారో, దురదృష్టవశాత్తు జరిగినటువంటి ఇందులో ఆ కలియుగ వైకుంఠవాసుడు ఖచ్చితంగా మీ అన్నంటూ ఉంటాడు అని చెప్పడం కోసమే ఇవాళ మేము ఈ పరామర్శకు రావడం, ఈ ఆర్థిక సహకారాన్ని అందించడం. డబ్బులతోటి మనం తేలేం కానీ బోర్డు మీ వెనకాల ఉంటుంది. తిరుపతి దేవస్థానం బోర్డు మీ వెనకాల ఉంటుంది. వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు మీకు ఉంటాయి అని చెప్పడం కోసం మేము రావడం జరిగింది. దీంట్లో మరి ఆ కుటుంబ సభ్యులతో పాటు కూడా గౌరవ స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారికి చాలా తీవ్ర నష్టం ఆ వ్యక్తి చనిపోవడం అన్నది ఇక్కడ. మరి ఆయనకు కూడా ఈ సందర్భంగా నేను సానుభూతిని తెలియజేస్తూ, ఆయన ఆదరణ ఆశీస్సులు అన్నీ ఆ కుటుంబానికి ఖచ్చితంగా ఆయన ఇస్తారు. ఎందుకంటే నమ్ముకున్నటువంటి కార్యకర్తను ఎప్పుడు వదిలేటటువంటి మనిషి కాదు, హక్కును చేర్చుకుని ఉండేటువంటి మనిషి. అందుకోసమే మరి ఆయన 45 సంవత్సరాలు బట్టి ఇవాళ రాజకీయాల్లో తిరుగులేనటువంటి రాజకీయ నాయకుడిగా ఈ ఆంధ్ర రాష్ట్రంలో గుర్తింపు పొంది కొనసాగుతున్నటువంటి పరిస్థితి. 25 లక్షల రూపాయలతోటే కాకుండా మా మిత్రుడు రాజుగారు ఒక సామాన్య వ్యక్తి, ఆయన శాసనసభ్యుడిగా ఆయన ప్రప్రథమంగా ముందు బోర్డులో చనిపోయినటువంటి ఈ ఆరుగురికి కూడా ఒక్కొక్కరికి 50,000 రూపాయలు నేను ఇస్తాను అని చెప్పి ప్రకటించడం, ఇవాళ ఆరుగురికి కూడా ఇవ్వడం జరిగింది. దాని మీద కూడా మరి ఆయన నేను అభినందించే తప్పదు. ఎందుకంటే అలాగే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి శ్రీమతి, ఆవిడ కూడా కోవూరు ఎమ్మెల్యే, ఆవిడ కూడా మా బోర్డు సభ్యురాలు. ఆవిడ 2 లక్షల రూపాయలు ఒక్కొక్క చనిపోయినటువంటి వ్యక్తికి ప్రకటించడం జరిగింది. ఆ చెక్ కూడా ఇవాళ పంపిణీ చేయడం జరిగింది. ఇది మానవతావాదులుగా వాళ్ళు చేసినటువంటి దీనికి మనస్ఫూర్తిగా నేను వాళ్ళని అభినందిస్తూ, ఈ కుటుంబాన్ని ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ ఒక్క నిమిషం మనం అందరం కూడా మౌనం పాటిద్దాం.
ఇష్టం నాయుడు చాలా మంచి వర్కర్. నాకు వర్కర్ అంటే అభిమానం. నా సొంత కార్యక్రమాలు కానీ లేకపోతే పార్టీ కార్యక్రమాలు కానీ ఎప్పుడు ఏం జరిగినా ఉదయం నుంచి రాత్రి వరకు నాతోటే ఉండి అన్ని కార్యక్రమాలు మా ఇంట్లో మా అన్నదమ్ములు కాదు కొడుకుల్లాగా తమ్ముళ్ళలాగా అన్నదమ్ములా కలిసి పనిచేసాం. చాలా ఆశ్చర్యపోయాను నేను. మరుసటి రోజు తిరుపతికి వెళ్ళాను. నేను తిరుపతికి వెళ్ళి పేపర్ చూస్తే నర్సీపట్నం, విశాఖపట్నం జిల్లా నర్సీపట్నం కుర్రవాడు చనిపోయారు అన్నారు. నర్సీపట్నం కుర్రవాడు చనిపోవడం అని వెరిఫై చేస్తే నాయుడు. ఇంకెవరు ఉన్నారంటే వాళ్ళ మిస్సెస్ ఉన్నారన్నారు. ఆమె ఎక్కడ ఉన్నారంటే ఆమె సేఫ్గానే ఉంది, అతను మాత్రం చనిపోయారని చెప్పి చెప్పడం జరిగింది. చాలా బాధాకరమైన విషయం, అనుకోని సంఘటన అయినప్పటికీ కూడా చంద్రబాబు నాయుడు గారు వెంటనే స్పందించి స్వయంగా పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు తిరుపతి వెళ్ళి అందరినీ పరామర్శ చేసి వాళ్ళందరినీ స్వయంగా వెళ్ళి వాళ్ళతో మాట్లాడి వాళ్ళకి ఏదో చెయ్యాలా, కుటుంబాన్ని ఆదుకోవాలా, అంతకంటే చేసేది లేదు. ఇప్పుడు మనం అంత అయిపోయింది, మన చేతుల్లో లేని పని. అయితే మనం ఏం చేయాలి అనే ఆలోచనతోటి చంద్రబాబు నాయుడు గారు ఆలోచించి వెంటనే బోర్డు మీటింగ్ పెట్టారు. వెంటనే బోర్డు మీటింగ్ కూడా కండక్ట్ చేసి ఆ బోర్డులో వీళ్ళందరూ కూడా నేను నెక్స్ట్ డే చూశాను, టీవీలో చూశాను, ఒక మంచి నిర్ణయం తీసుకున్నారు. ఎవరైతే చనిపోయారో వాళ్ళందరికీ కూడా 25 లక్షల రూపాయలు తిరుపతి దేవస్థానం అకౌంట్ నుంచి ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది. అది కాకుండా ఆ కుటుంబంలో ఎవరైనా అర్హులుంటే వారి తిరుపతి దేవస్థానంలో ఒక ఉద్యోగం ఇవ్వాలని, అర్హత ఉద్యోగాలు ఇవ్వాలని కూడా నిర్ణయం తీసుకోవడం జరిగింది. మంచి నిర్ణయం ఏదని చెప్తే ఆ కుటుంబానికి అండదండలుగా ఉండడం కోసం నిర్ణయం. అలాగే ఇప్పుడు చెప్పారు రాజుగారు సామాన్య కార్యకర్త, మేమంతా కలిసి పనిచేసాం పార్టీలో, మొన్న ఎమ్మెల్యే అయ్యారు, మడకశిర ఎమ్మెల్యే. అతను కూడా ముందుకు వచ్చి, అతను కూడా బోర్డు మెంబరు. నేను నా పర్సనల్గా నా సొంత డబ్బు చనిపోయిన వాళ్ళకి 50, ఒక్కొక్కరికి 50,000 ఇస్తారని చెప్పి వారు కూడా ప్రకటించడం జరిగింది. అలాగే ఎమ్మెల్యే గారు మేడం, కొవ్వూరు ఎమ్మెల్యే గారు, ఆమె లేడీ, ఆమె కూడా 2 లక్షల రూపాయలు చనిపోయిన వారికి ఇవ్వాలి ఒకరికి అని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. అది కూడా చెక్కులు ఇచ్చాయి. ఆ చెక్కులు కూడా అమ్మకి అప్పు చెప్పి ఇవ్వడం జరిగింది. అలాగే ఈవేళ ఇక్కడికి అందరూ బోర్డు మెంబర్ ఇప్పుడు చెప్పారు, పేర్లు చెప్పారు, అందరూ కూడా మంచి బోర్డు మెంబర్సు. మేడం నెహ్రూ అయితే మీకు తెలిసింది, మన పక్క జిల్లా, తెలియని వాళ్ళు ఎవరు ఉండరు. మేడం గారు అయితే ఈమె ఎంపీ కూడా చేసింది. ఈ మేడం గారు నేను ఎంపీ చేసాం పార్లమెంట్లో.
చేసి మేము ఉన్నాము అని ధైర్యం చెప్పడం కోసం వచ్చారు. చాలా సంతోషం అండి. నా కుటుంబాన్ని ఎట్టి పరిస్థితి వదిలి ప్రసక్తి లేదు. నేనున్నంతకాలం ఆ కుటుంబానికి ఏ లోటు లేకుండా చూసుకునే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి కూడా ఈ సందర్భంలో మనం చేస్తూ, మరి ఈవేళ చాలా దురదృష్టమైన రోజు మా అందరికీ. ఆ భగవంతుని మనస్ఫూర్తిగా ఇప్పుడే కోరుకున్నాం, ఆ కుటుంబ అతని ఆత్మ శాంతి చేకూరాలని, ఆ కుటుంబాన్ని అన్ని విధాలు ఆదుకోవాలని చెప్పి ఆ వెంకటేశ్వర స్వామిని మనస్ఫూర్తి కోరుకుంటూ సెలవు తీసుకున్నాను.
ఈ రోజున మేము ఇక్కడికి రావడం చాలా బాధాకరమైన విషయమైనా కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆదేశాలతోటి మా చైర్మన్ గారు బిఆర్ నాయుడు గారు మమ్మల్ని ఒక టీమ్గా ఇక్కడికి పంపించడం జరిగింది. ఎవరైతే చనిపోయారో వారందరికీ మీరు వెళ్ళి ఓదార్చి మన బోర్డు తరఫున వారికి ఈ ఆర్థిక సాయం చేయండి అమ్మా అని చెప్పని మమ్మల్ని అందరినీ బోర్డు సభ్యుల్ని కూడా పంపడం జరిగింది. వారిని ఎప్పుడూ మేము ఆదుకుంటాము. ఎలాగైతే పెద్దలు అయ్యన్న పాత్రుడు గారు చెప్పారో వారి కుటుంబాన్ని ఆదుకుంటాము, వారికి తగిన రీతిలో ఉద్యోగ అవకాశం కాంట్రాక్ట్ బేస్ మీద కానీ ఏదో ఒక విధంగా అకామిడేట్ చేసేదానికి మేము కూడా చూస్తామని చెప్పని మీకు తెలియజేస్తూ ఉన్నాము. ఇందాక చెప్పినట్లుగా అలాగే చిన్నపిల్లలు ఎవరైనా ఉన్నా వాళ్ళ చదువు నిమిత్తం కూడా వారికి మొత్తం అయ్యే ఖర్చు కూడా మేమే భరించి వాళ్ళని చదివిస్తాము. ఇంకా వారి పిల్లలు ఎవరైనా ఉద్యోగాలకి చేసే వయసు ఉంటే కనుక వారిని కూడా మేము జాబ్లో అకామిడేట్ చేస్తామని తెలియజేస్తా ఉన్నాము. ఇంకా కొంతమంది ఎక్కువగా ఇంజురీస్ అయిన వారికి వారి ట్రీట్మెంట్కి కూడా బోర్డే భరిస్తుందని కూడా చెప్పడం జరిగింది. ఏదైనా కూడా ఇది మళ్ళీ రిపీట్ కాకుండా మేమందరము ఈ చర్యలు తీసుకొని ఈ పొరపాటు మళ్ళీ జరగకుండా బోర్డు సభ్యులము బోర్డు అంతా కూడా చూస్తామని కూడా మీకు తెలియజేస్తాం.
ఒక ముఖ్యమైన విషయం, ఇప్పుడు నాయుడు తెలుగుదేశం పార్టీలో ఒక యాక్టివ్ మెంబర్, మీ అందరికీ తెలుసు. అతనికి సభ్యత్వం కూడా ఉంది లక్కీగా. మొన్న
పోయిన నెల.
పోయిన నెల జాయిన్ అయ్యాడు మెంబర్షిప్, డిసెంబర్లో ఇప్పుడు జాయిన్ అయ్యాడు.
ఆ డిసెంబర్లో జాయిన్ అయ్యాడు.
నేను రాత్రి చూశాను, ఎన్ని నాయుడు పేరు ఉంది, మెంబర్ జాయిన్ అయ్యాడు కాబట్టి తెలుగుదేశం పార్టీ నుంచి నాయుడికి 5 లక్షల రూపాయలు కూడా పార్టీ ఇస్తుంది.
5 లక్షలు.
ఇది కాకుండా ఇప్పుడు ఇచ్చింది కాకుండా ఇంకో 5 లక్షల రూపాయలు మెంబర్షిప్ ఉన్నందుకు ఇస్తుంది.
శ్రీ వెంకటేశ్వర స్వామి సన్నిధిలో అనుకోని దుస్సంఘటన జరిగింది. దీనికి అందరూ విచారకరణం, బాధను వ్యక్తం చేస్తూ ఇలాంటి సంఘటనలు కూడా భవిష్యత్తులో పునరావృతం కాకుండా ఉండాలని ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆదేశించడం జరిగింది. అంతేకాకుండా వెంటనే స్పందించి ఆ మృతుల కుటుంబాలను ఆదుకోవాలా, ఆ మృతుల కుటుంబంలో ఉన్నటువంటి వాళ్ళకు సంబంధించినటువంటి ఆర్థికంగా కూడా మనం ఆదుకోవాలనే ఉద్దేశంతో, అదేవిధంగా ఎవరైనా అర్హత కలిగిన పిల్లలు ఉన్నట్లయితే వాళ్ళ చదువుకు సంబంధించి కానివ్వండి, అర్హత కలిగినటువంటి వాళ్ళు ఉన్నట్లయితే వారి ఉద్యోగానికి సంబంధించి కానివ్వండి, తిరుమల తిరుపతి దేవస్థానం బాధ్యత తీసుకొని వ్యవహరిస్తుంది. కాబట్టి ఇలాంటి సంఘటనలు మనం పునరావృతం కాకుండా చూడటమే కాకుండా చాలా కట్టుదిట్టంగా ఇప్పుడు ఈరోజు మా చైర్మన్ గారు ఆదేశించారు. చైర్మన్ గారు, ముఖ్యమంత్రి గారు ఎక్కడైతే చనిపోయిన మృతుల కుటుంబాలకి బోర్డు సభ్యులుగా మీరందరూ స్వయంగా వెళ్ళి ఆ కుటుంబానికి ఒక ధైర్యాన్ని, ఒక భరోసాని కల్పించి ఆ కుటుంబాన్ని పరామర్శించి రావాలని ఆదేశించడం మూలంగా మేమందరం కూడా ఇక్కడికి రావడం జరిగింది. కాబట్టి ఆ కుటుంబాలందరూ కూడా ఆదుకుంటున్నాం. అదేవిధంగా తమిళనాడు సంబంధించి, అదేవిధంగా కర్ణాటక సంబంధించి కూడా మృతుల కుటుంబాలకు సంబంధించి కూడా మా బోర్డు సభ్యులు కూడా వెళ్ళి వారి కుటుంబాలు కూడా పరామర్శించడం జరుగుతుంది. వారి కూడా వారి మృతులకి నివాళులు అర్పిస్తూ ఆ కుటుంబ సభ్యులందరికీ కూడా సానుభూతిని తెలియజేస్తున్నారు.